Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Bharadwaj గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బాలకృష్ణ గారికి పద్మ విభూషణ్, నాగబాబు గారికి రాజ్యసభ సీటు ఇది ఇవ్వబోతున్నారు. ఈ దిశగా ఎన్డీఏ ప్రభుత్వం అడుగులు వేస్తుందని గత కొంతకాలంగా కూడా ప్రచారంలో ఉంది, మనం కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇంకో న్యూస్ ఏంటంటే సార్, చిరంజీవి గారికి కూడా భారతరత్న ఇప్పించే విధంగా ఏపీ ఎన్డీఏ కూటమి ప్రయత్నిస్తుందని చెప్పేసి వార్తలు కూడా ప్రచారం అవుతున్నాయి సార్. ఈ వార్తలకు ఆజ్యం పోసింది మాత్రం బండ్ల గణేష్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, 200% ఆయనకి భారతరత్న వస్తుంది, చిరంజీవి గారికి ఆయన డిజర్వ్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మీరేం చెప్తారు సార్ దీనిపైన?
అంటే చిరంజీవి డిజర్వ్ అనేది ఆయన పర్సనల్ ఒపీనియన్.
ఓకే,
భారతరత్న పురస్కారం ఇవ్వాల్సింది బండ్ల గణేష్ కాదు. అలాగే బాలకృష్ణకి పద్మ విభూషణ్ ఇవ్వాల్సింది కూడా బండ్ల గణేష్ కాదు,
అవును,
భారత ప్రభుత్వం ఇవ్వాలి. కాబట్టి భారత ప్రభుత్వము దాని తాలూకా అంటే రికమెండేషన్స్ ఇవన్నీ పరిగణనలో తీసుకుని చేస్తుంది. అందుకని బండ్ల గణేష్ తన పర్సనల్ ఒపీనియన్గా మాట్లాడాడు తప్ప అదేదో అధికారిక వార్త కాదు. ఈయనేమి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళందరికీ పురస్కారాలు ఇప్పించే పరిస్థితి అంతకంటే కాదు. జస్ట్ ఒక డిస్కషన్లో వచ్చినటువంటి, అంటే బాలకృష్ణకి ఈ పురస్కారం వస్తుంది అనే చర్చ మీదుగా జరిగినటువంటి మాటలో ఇది దొర్లింది చిరంజీవికి భారతరత్న అని. ఆయన తప్పనిసరిగా అర్హుడు అన్నాడు ఆయన. అదే ఆయన పర్సనల్ ఒపీనియన్. నిజంగానే అర్హుడు అయి ఉండొచ్చు కూడా. అర్హుడైతే తప్పనిసరిగా ఇస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఆయనకి పద్మవిభూషణం ఇచ్చారు. నెక్స్ట్ భారతరత్న ఇవ్వాల్సి ఉంది. ఆయన అందుకోవాల్సింది మిగిలింది అదే. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఎలాగూ వస్తుంది ఆయనకి. ఇవన్నీ వచ్చేస్తాయి, నో ప్రాబ్లం. భారతరత్న కూడా ఇవ్వచ్చు.
ఓకే.
యాక్చువల్గా ఎన్టీఆర్కి భారతరత్న అనేటువంటి ఒక డిమాండ్ ఉంది లైవ్లో, అది అలాగే ఉండొచ్చు. ఆయనకి ఇవ్వచ్చు, ఇవ్వకపోనవచ్చు. చిరంజీవికి ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ. అంటే కొన్ని కోణాల్లో చూస్తే చిరంజీవి ఎన్టీఆర్ కంటే కూడా ఒక ఏరియాలో తనదైనటువంటి పద్ధతిలో ఆయన అందరివాడిగా ఉన్నాడు. ఎన్టీఆర్ అలా లేడు. ఆయనకి చాలా ఆలోచన విధానాలతో ఒక తాత్విక రాజకీయ ఘర్షణలు ఉన్నాయి. అందుకని ఎన్టీఆర్కి ఇవ్వాలి అనుకున్నప్పుడు అవన్నీ ఆలోచనలు వస్తాయి. దాంతోపాటు ఆయన పర్సనల్ లైఫ్లో ఉన్నటువంటి ఒక ప్రాబ్లం, అది కూడా ఒక రీజన్ దానికి. అంటే లక్ష్మీ పార్వతి అఫీషియల్గా వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో అనే ఉద్దేశంతో కూడా వీళ్ళు పెద్దగా దాన్ని ఉరికినే అప్పుడప్పుడు నినాదంగా మారుస్తారు. కానీ కూటమి ప్రభుత్వాలు ఉన్నప్పుడు, ఎన్డీఏలో తెలుగుదేశం ఉన్నప్పుడు ప్రెజరైజ్ చేసి చేసుకోగలిగిన పనే.
ఓకే.
కానీ వాళ్ళు మాటలకే పరిమితం తప్ప చేతల్లోకి వెళ్ళరు అనేది అర్థమైపోయింది ఆల్రెడీ. ఇంతకుముందే 3 సార్లు ఆ గవర్నమెంట్తో ట్రావెల్ అయ్యారు వాళ్ళు. అప్పుడు ఎప్పుడూ జరగలేదు, ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం లేదు ప్రపంచం. సో ఎన్టీఆర్కి భారతరత్న అనేది రూల్డ్ అవుట్ అనుకుంటే తెలుగు సినిమా పరిశ్రమ నుంచి భారతరత్న చిరంజీవికి అనేది ఎన్టీఆర్ తర్వాత ఒక రకంగా తెలుగు సినిమాని నడిపించిన వాడు చిరంజీవి. ఏ విధంగా చూసుకున్నా కానీ మారిన ట్రెండు, మారినటువంటి వ్యాపారము, మారిన ప్రజల అభిప్రాయాలు, అభిరుచులు, వీటన్నిటినీ ట్యూన్ చేసుకుని తనదైన పద్ధతిలో నడిపించిన వాడు చిరంజీవి. అందుకని అతనికి పైగా కేంద్ర ప్రభుత్వానికి కొంత అనుకూలుడు కూడా ఆయన. ఆయన పట్ల మోడీకి ప్రేమ ఉంది. ఆ ప్రేమను చాలా సందర్భాల్లో ఆయన ప్రపంచం ముందే వ్యక్తీకరణ జరిపాడు. సో భారతరత్న ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నాకు దాన్ని ఎలా తెచ్చుకోవాలి అనే దానికి సంబంధించిన నెట్వర్క్ ఉంది, సమర్థత ఉంది, ఆయన చేసుకోగలడు. అయితే ఇక్కడ అది కాదు, అంటే చిరంజీవి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా అనేది కాదు ఇక్కడ గొడవ. చిరంజీవి ఎక్స్పెక్ట్ చేసినా చేయకపోయినా అది వస్తుంది అనేది వేరే గొడవ, కానీ అది బండ్ల గణేష్ వ్యవహారం కాదు.
ఓకే.
బండ్ల గణేష్ ఒక అభిమానిగా అనుకోవచ్చు టెంపరీగా. ఆయన అభిమానిగా ఒక కోరిక కోరుకున్నాడు అంతే. జరిగితే తప్పేంటి అన్నాడు. చిరంజీవికి భారతరత్న ఇస్తే తప్పేంటి అని ఆయన చాలా బలంగా నొక్కి వక్కాణించాడు. అది ఆయన మేరకే, బండ్ల గణేష్ పరిధి వరకే భారతరత్న తప్ప అది చిరంజీవికి భారతరత్న రావటానికి కొంచెం టైం పట్టొచ్చు.
ఓకే.
ఈ మధ్యలో 1-2 ఉన్నాయి, అవి కూడా అయిపోతే భారతరత్న ఇచ్చేస్తారు. ఎలాగూ ప్రస్తుతం నడుస్తున్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఈ ట్రెండ్స్ అవి గమనిస్తే భారతీయ జనతా పార్టీ వచ్చే ఎన్నికల్ని లక్ష్యంగా చేసుకుని పనిచేస్తోంది అనేది కూడా అర్థమవుతుంది. సో విజయవంతంగా నాలుగో ఎన్నికలో కూడా కాషాయ కూటమి, కాషాయ జెండా ఎగరవేయగలిగితే తప్పనిసరిగా చిరంజీవికి నెక్స్ట్ టర్మ్లోనైనా కానీ ఏదో ఒక ఏరియాలో ఏదో ఒక టైంలో ఆయనకు భారతరత్న రావచ్చేమో, చెప్పలేము.
ఓకే. ఓకే.
హోప్స్ అయితే ఉన్నాయి ప్రపంచానికి. హోప్స్ ఉండటానికి ఒక ప్రాతిపదిక కూడా ఉంది. ఆ ప్రాతిపదిక ఉంది కాబట్టి ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఆశ నెరవేరుతుందని మనం కూడా కోరుకుందాం. దీనిలో డిస్ప్యూట్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
ఎన్టీఆర్కి భారతరత్నలు లేకపోతే మరొకటి, ఆయనకి పద్మశ్రీ తప్ప ఇంకోటి రాలా.
ఓకే.
పద్మశ్రీ కూడా ఆ రోజున రామారావుకి నాగేశ్వరరావుకి కలిపి ఇచ్చారు ఒకేసారి, ఒకే సంవత్సరం. ఆ తర్వాత ఆయన ప్రభుత్వ పురస్కారాలకి దూరంగా ఉన్నాడు. దానికి రకరకాల కారణాలు. ఆయన యాంటీ కాంగ్రెస్ స్టాండ్ తీసుకోవటం కూడా అందులో భాగమే. ఆయన వారి తమ్ముడి పేరుతో విజయవాడలో నిర్మించిన సినిమా థియేటర్ల వ్యవహారం అది బద్దలు కొట్టేసి ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కింద మారుస్తున్నారు. దాంట్లో థియేటర్లు కూడా ఉంటాయి, 2-3 స్క్రీన్స్ అని చెప్తున్నారు. అయినప్పటికీ దానికి సంబంధించి ఆ రోజుల్లో అది కట్టినప్పుడు ఆ స్థలం చాలా విస్తారంగా ఉండేది. నేను ప్రాక్టికల్గా చూశాను. దాదాపు 10 ఏళ్ళు 15 ఏళ్ళు నడిచిపోయిన తర్వాత ఆ థియేటరు రామారావు గారు రాజకీయాల్లోకి ప్రవేశించాడు. ప్రవేశిస్తున్నాను అనే మాట చెప్పగానే ప్రభుత్వానికి రామాటాకీస్కి కళ్యాణ్ చక్రవర్తి థియేటర్కి మధ్యలో ఒక రోడ్డు ఉంది మాస్టర్ ప్లాన్లో అనే విషయం అప్పుడు గుర్తొచ్చింది. అప్పటి వరకు గుర్తు రాలేదు. అక్కడ మేనేజర్ క్వార్టర్స్ కట్టించాడు ఆయన ఆ స్థలంలో.
ఓకే.
అది పగలగొట్టేసి రోడ్డు వేస్తామని మున్సిపాలిటీ వాళ్ళు వెళ్ళారు. ఈయన ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చి యాంటీ కాంగ్రెస్ మాటలు మాట్లాడుతున్నాడో, కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి అనే నినాదం ఎప్పుడైతే ఎన్టీఆర్ ఇచ్చాడో, ఇమ్మీడియట్గా ఎన్టీఆర్కి సంబంధించిన అనేక డిజార్డర్స్ గుర్తొచ్చి గవర్నమెంట్కి ఆ రోజు అక్కడ కూర్చుని, అంటే ఆయనే అడిగాడు, నేనే బద్దలు కొట్టి రోడ్డు వేసిస్తాను మీకు అని. సరే అని ఏదో టైం ఇచ్చారు. ఆ టైం లోపల ఈయనే బద్దలు కొట్టి వెనక్కి వచ్చి ఆ రోడ్డు ఇచ్చేసాడు. ఇవి అది కక్షపూరిత వ్యవహారమే. ఆయన రాజకీయాల్లోకి రాకముందు ఎందుకని వీళ్ళకి కనిపించలేదు అది. అలాగే ఆయనకి పురస్కారాలు ఇవ్వాలని కూడా ప్రభుత్వాలు అనుకోవాలి. ఆయన యాంటీ ఢిల్లీ స్టాండ్తో ఉండేవాడు కాబట్టి.
ఓకే.
పైగా ఢిల్లీలో ప్రాంతీయ పార్టీల కూటమిని కూర్చోబెట్టాలి అనే కోరిక ఉన్నవాడు కాబట్టి జాతీయ పార్టీలు ఆయన్ని ప్రమాదకరమైన మనిషిగా చూశాయి. ఆయన బీజేపీ కూటమితోనో కాంగ్రెస్తోనో ట్రావెల్ అవ్వకుండా నేషనల్ ఫ్రంటు లేకపోతే యునైటెడ్ ఫ్రంటు ఇలాంటి ఆలోచనలతో నడిచాడు ఆయన. అందుకనే ఎన్టీఆర్ ప్రమాదకరంగా కనిపించి ఆయనకు పురస్కారాలు ఇచ్చే ప్రయత్నం ఎవరూ చేయలే కేంద్ర ప్రభుత్వం నుంచి.
చిరంజీవి అలా కాదు, చిరంజీవి అందరివాడు కాబట్టి చిరంజీవితో ప్రాబ్లం లేదు, చిరంజీవికి ఇవ్వచ్చు, ఏం కాదు.
ఓకే.
ఎంజి రామచంద్రానికి కూడా భారతరత్న చనిపోయిన తర్వాతే వచ్చింది. అలా చిరంజీవికి ఇస్తారేమో, సారీ ఎన్టీఆర్కి ఇస్తారేమో అని ఒక హోప్ ఉంది ఇప్పటికీ చాలామందికి. కానీ ఇప్పటికీ ఎన్టీఆర్ని క్రిటికల్గానే చూస్తున్నారు ఢిల్లీ నాయకులు. ఢిల్లీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసిన నాయకుడిగానే చూస్తున్నారు. చిరంజీవితో ఆ ప్రాబ్లం డెఫినెట్గా లేదు కాబట్టి ఆయనకి భారతరత్న ఇచ్చినా ఇవ్వవచ్చు. కానీ ఇప్పుడు కాదు, అది ఇప్పుడు డిస్కసివ్ పాయింట్ కూడా కాదు నిజానికి. బండ్ల గణేష్ మాట్లాడాడు కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం అంతే.
Okay sir.
అంతకుమించి ఇప్పటికిప్పుడు ఆయనకేదో భారతరత్న వస్తుంది అని నేనైతే అనుకోవడం.
Okay sir, thank you so much.